నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ సృజన.
గురుగారు, పాల్గొన్న బాహుల తదియ ఏ రోజు వస్తుంది? మరి ఆ రోజు చేసుకోవాల్సిన పూజా విధానం ఏంటి తెలియజేస్తారా?
బహుళ శుద్ధ తదియ మనకి మార్చి నెల ఇరవై ఎనిమిదో తేదీన గురువారం నాడు వస్తుంది. ఆ రోజున మనం చేసుకోవాల్సింది ఏంటంటే తెల్లవారుజామునే నిద్ర లేవడం. వసంత రాత్రులు వచ్చేసింది, వసంత ఋతువు వచ్చేసింది. ఇప్పుడు వరకు హేమంత ఋతువు నడిచింది కాబట్టి చక్కగా చన్నీళ్లతో స్నానం చేసుకోవడం, చక్కగా అందరి యొక్క జీవితాలు వసంత వసంతంలో అంత కోయిల కూస్తుంది, మామిడాకుల చిగుర్లు. ఆ విధంగా ఆ మామిడాకుల చిగుర్లను తింటుంది అది. ఏ ఫుడ్ దొరికితే ఆ ఫుడ్ దొరికిందని కాంప్రమైజ్ కాదు కోకిల, అందుకే దాన్ని కోకిల అన్నారు. ఫుడ్కి కాంప్రమైజ్ అని కానటువంటి జంతువులు రెండు ఉన్నాయి. ఒకటి కోకిల, అంటే లేత యొక్క చిగుర్లు మాత్రమే తింటుంది అది. కావ్యం శ్రావ్యంగా ఉంటుంది ఆమె కంఠం, అందుకనే అది దేవతా పక్షి. అలాగే ఒక సింహం ఉందనుకో, ఆ సింహానికి ఇంగిత జ్ఞానం తెలుసు అన్నమాట. మనుషులు చూడండి, చాలామంది ఫుడ్ పెడితే చాలామంది తెగ తినేస్తూ ఉంటారు. కొంతమంది మితాహారం తినాలి ఇలా వాళ్ళకి కొంతమందికి డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసినప్పటికీ కూడా తినేస్తూ ఉంటారు. లేకపోతే ప్రయారిటీ తెలీదు. మార్నింగ్ తక్కువ తినాల్సింది మార్నింగ్ తక్కువ తినాలి, మధ్యాహ్నం ఎక్కువ తినాలి, సాయంత్రం తక్కువ తినాలి, ఇలాంటి తారతమ్యాలు తెలియదు. కానీ సింహానికి తెలుసు. దానికి మార్నింగ్ టిఫిన్ అంత ఆకలేసింది అనుకో, కేవలము చిన్న పిట్టనో చిన్న జింకనో టిఫిన్ సైజ్ జంతువుని మాత్రమే చంపుద్ది. అండ్ లంచ్కి టైం ఆకలేస్తుంది అనుకో, ఎక్కువ ఆకలేస్తుంటే అప్పుడు కొడుతుంది పెద్దదాన్ని. కొట్టి ఏం చేస్తుంది అది, తనకి ఏనుగుని చంపితే ఏనుగు మొత్తం బాడీని తిన్నది. ఏనుగు మెదడులో ఆ మెదడుని తింటుంది, కుంభస్థలాన్ని కొడుతుంది, కుంభాన్ని అందులో మెదడుని తింటుంది. సో క్వాలిటీ ఫుడ్ తింటుంది. నెక్స్ట్ రెండవది ఏం చేస్తుందండి, అది ఆ బాడీని అలా వదిలేస్తుంది. అది ఇక తనకు ఆహారం వేస్ట్ చేయదనమాట, మిగతాది వదిలేస్తుంది. ఓకే, బాగుంది. అదే పులి అదేం చేస్తుందంటే చంపి దానికి టిఫిన్ సైజ్ లంచ్ సైజ్ అని కాకుండా దానికి ఆకలేస్తే పెద్దదాన్ని చంపేయడం, చంపేసి వేస్ట్ చేసేస్తుంది ఫుడ్ని. అది దాచుకొని దాచుకొని కొళ్ళబడుచుకొని తింటాయన్నమాట చిరుత పులులు పులులు. కానీ సింహం ఎన్నడూ అలా ముట్టుకోదనమాట. అందుకే దాన్ని సింహం అన్నారు. ఆ విధంగా ఈ రోజున నరసింహస్వామి వారి యొక్క జయంతి. ఈరోజు అందరూ కూడా చక్కగా సింహాల్ని పూజించాలి. నరసింహస్వామి వారిని దేవతా రూపంలో మనం లక్ష్మీనారాయణుడు కాబట్టి పూజ చేస్తాం. చాలామంది చూడండి వీడియోలో మన కార్లకి సింహం సింబల్స్ పెట్టుకుంటారు, నేను సింహాన్ని అని. ఎన్టీ రామారావు గారు వాళ్ళ పెద్ద కొడుకు హరికృష్ణ గారు ఆయన పెట్టుకుంటారు. ఓకే, ఆయన పెట్టుకున్నారంటే ఓకే, వెల్ గుడ్, వాళ్ళది రాజవంశం, మన ఎన్టీఆర్ ఎప్పుడు కూడా సింహమే కదా మరి రాజు అని మనం ఓకే అనుకుంటాం. ప్రతి ఒక్కళ్ళు ఈ మధ్యన మొదలుపెట్టారనమాట. వాడు టాటాకి సౌండ్ వస్తే జడుచుకుంటాడు, కానీ కార్కిను బైక్కి సింహం బొమ్మ పెడతాడు. సింహం అనేది మెంటాలిటీ, ఆ రాయల్టీ ఆఫ్ మెంటాలిటీని బట్టి రావాలి తప్ప మామూలు మనం పెట్టుకుంటే వస్తువులు పెట్టుకుంటే వచ్చేది కాదు. ఈ రోజున రాజలక్షణాలను ఇచ్చేటటువంటి పండుగ అనమాట. అంటే ఈ రోజున కనుక శ్రీమన్నారాయణ అవతారమైనటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క పూజలను కనుక మనం చేసినట్లయితే మనకి రాజలక్షణాలను ఇస్తాడు. అలాగే ఈ లక్ష యాదగిరిగుట్ట ఇలాంటి నరసింహస్వామి వారి యొక్క దేవస్థానాలకు వెళ్ళి చక్కగా మనము ఈ యొక్క దర్శనాలు చేసుకోవాలి. శత్రు నాశనం అనేటటువంటిది ఈరోజు జరుగుతుంది. ఇకపోతే వసంత రాత్రి వచ్చిన తర్వాత ధూళివందనం అనేటటువంటి పండుగను కూడా మనం ఈ రోజున చేసుకుంటామని చెప్పి స్మృతి కౌస్తుభం చెప్తోంది. ఈ మూడు రోజులు కూడా ఈ వసంతరాత్రి స్టార్ట్ అయిన నాలుగు రోజులు అలా చేసుకుంటూనే ఉంటాం అన్నమాట. అలాగే ఆమ్ర పుష్ప భక్షణం చేయాలి. ఆమ్ర పుష్పం అంటే ఇప్పుడు ఆమ్ల, మన ఉసిరికాయలు, ఆ ఫల ఆ ఫలాలని మనం తినాలి. మరి అలాగే తైలాభ్యంగనం, నూనె రాసుకొని చక్కగా ఈ యొక్క సున్నిపిండిని వాటిని రాసుకొని దాంతో నూనె నూనె పిండితో తలంటి స్నానాలు అవన్నీ కూడా చేసి డోలోత్సవ పండగ చేసుకుంటాం ఈరోజు. ఆ విధంగా వసంతరాత్రి మనకి రావడం వల్ల మన జీవితాలు, అందరి జీవితాలు కూడా నిస్తేజంగా, నిరాశగా, నిస్పృహతో బతుకున్నటువంటి వాళ్ళ జీవితాలన్నీ కూడా ఆశాజనకంగా మారతాయి. అండ్ ఆప్టమిస్టిక్గా మన యొక్క మెంటల్ యాటిట్యూడ్ని మార్చడానికి అవకాశాలు మనకి ఉంటాయన్నమాట. అందుకనే కామ దహనోత్సవాన్ని అప్పటి నుంచి, హోలీ పండుగ నుంచి అప్పటి నుంచి కంటిన్యూస్గా వీళ్ళు ఇప్పటి వరకు కూడా మధ్య మధ్యలో చేసుకుంటూ ఉంటారమ్మా. ఇది ఈ యొక్క తిథి యొక్క గొప్పతనం.
పాల్గొన్న బహుళ తదియ యొక్క విశిష్టత మరి ఆ రోజు చేసుకోవాల్సిన పూజా విధానాన్ని గురించి కూడా చాలా చక్కగా వివరించారు గురువు గారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.